अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
కానీ వాళ్ళకి వాళ్ళకి సినిమా అర్థమవుతలేదు. అందరూ వస్తారు కానీ ఫేసులు కనబడాయి. నియోజకవర్గం మొత్తం వస్తారు, ఫేసులు కనిపించాయి. కానీ ఉండాలి పడు ఆవాజ్ ఇష్టం చేద్దాం.
యాడ్ అయితేనే ఉన్నాడు.
ఆయన ఎండ రావడం లేదు, డీజిల్ మొత్తం ఉంది.
రా కానీ.
మాల సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అయితే ఈరోజు సమావేశం అందరికీ తెలిసిన విషయమే. మాదిగలు మన మీద కుట్ర పన్ని అనేక విధాలుగా మన మీద బదనాం చేస్తున్నారు కాబట్టి అది నిజం కాదు, అబద్ధం అని నిరూపించడానికి మాలల ఐక్యత ఐక్యంగా ఉండి మన యొక్క హక్కుల కోసం పోరాడవలసిన అవసరం ఉంది. ఇప్పుడిప్పుడే మనకు బయటికి వెళ్తున్నాం కాబట్టి ఇంకా అధిక సంఖ్యలో రావాలి. మన ఈ యొక్క మీటింగ్ని విజయవంతం చేసి వాళ్ళకు ఒక చెంపపెట్టుగా మన యొక్క ఐక్యతను చాటాలని కోరుకుంటున్నాను.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేము మా జనాభా లేదు అని చెప్తున్నారు ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో రెండు వేల తొమ్మిది జనాభా లెక్కల ప్రకారమే ముప్పై రెండు లక్షల మంది ఉన్నాం మేము. మా జనాభా నిరూపించడానికి ఈరోజు మాలల సింహగర్జనకు, మా మాలల సత్తా చాటడానికి షాద్నగర్ నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున మీరు చూస్తుండొచ్చు ఎంతమంది, ఎన్ని బస్సులు ఎన్ని బస్సులు వచ్చినాయి, ఎన్ని టవర్లు వచ్చినాయి. మేము ఈ రాష్ట్రంలో మా జనాభా కూడా ఉంది, మా హక్కులు మాకు ఉండాలి, మా హక్కులు, మా ఆత్మగౌరవం, మా మా ఆత్మగౌరవ పోరాటమే ఇది, ఎవ్వరికి వ్యతిరేకం కాదు, ఆత్మగౌరవ పోరాటం.
ఇది. అందుకోసమనే మాలల మాలల అందరం ఐక్యంగా ఇంటికి ఒకరం వెళ్ళాము. ఇప్పుడు ఇంకా భవిష్యత్తులో ఇంట్లో అందరం కూడా వెళ్తాం. మా సత్తేందో చూపిస్తాము. మా మా ఆత్మగౌరవాన్ని ఎవరు కించపరిచినా మేము వెనకడుగేము. మేము ఏ కులానికి ఏ మతానికి వ్యతిరేకం కాదు.
లేరన్నారు కాబట్టి
ఇతర కులస్తులు కూడా చేరుతామని చేరుతామని అంటున్నారు కదా.
ఇతర ఇతర కులస్తులు
ఇతర కులస్తులు కూడా మీ మాలల ఉద్దేశం.
కులస్తులను మా మాల మా దాంట్లో ఏం లేదు కానీ మా దాంట్లోకి తీసేస్తాము. మేము ఉన్నాము, మా ఆత్మగౌరవం కోసం మా పోరాటం చేస్తున్నాము. అందరు అందరు దానికి సహకరించాలి. ఇది ఏ కుల షాద్నగర్ నియోజకవర్గం నుంచి ఇప్పటివరకు అయితే దాదాపు
షాద్నగర్ నియోజకవర్గం ఎంతమంది పోతారు?
మూడు వేలు
మూడు వేల నుంచి నాలుగు వేల మధ్యలో మంది వెళ్తున్నాము. అంటే చాలా తక్కువ, ఇంటికి ఒకరికి వెళ్తే ఇట్లా వెళ్తున్నాము. ఇంకా మా జనాభా చాలా ఉంది. మేము అందరికి ఇంకా చెప్పుకోలేదు, ఎందుకంటే కొంతమంది పనులు ఉండడం వల్ల కొంతమంది వచ్చారు.
మంచి వ్యవసాయ సీజను
వ్యవసాయ సీజన్ కాబట్టి కొంతమంది వచ్చారు. మా జనాభా ఇంటి దగ్గర కూడా మాకు సపోర్ట్ చేస్తున్నది. మీరు వైరాండి బిడ్డ అని పంపిస్తేనే మేము ఇంతమంది వచ్చినాము. మా తల్లిదండ్రులు మా పెద్ద మనుషులు అందరూ మేము ఉన్నాం బిడ్డ, వెనక నుంచి కూడా మనం ఉన్నాము. మనకు తప్పు జరుగుతుందంటే మీరు పోరాటం చేయాల్సిన టైం వచ్చింది, ఇంట్లోకించి వెళ్ళాల్సిన టైం వచ్చింది, ఇండ్లకు తాళాలు వేసి బయటకు వచ్చాల్సిన టైం కూడా వస్తుంది అని చెప్పారు.
లే
దాని గురించి మేము వచ్చినాం. మా ఆత్మగౌరవ పోరాటం మీద ఏ కులానికి ఏ మతానికి వ్యతిరేకంగా.
రెండు వేల పదకొండు ప్రకారం ముప్పై లక్షలు అని చెప్పారు కానీ.
రెండు వేల తొమ్మిది పదకొండులో తీసి దాని ప్రకారమే ముప్పై రెండు లక్షల మంది ఉన్నాం మేము. ఇప్పుడు ఇంకా జనాభా లెక్కలు కాలేదు. ఇప్పుడు మా జనాభా ఇంకా పెరిగింది, మా సామాజిక వర్గం ఇంకా పెరిగింది. మా జనాభా ఈ రాష్ట్రం ఈ రాష్ట్రంలో మా జనాభా యాభై లక్షల అరవై లక్షల పైన మాటే ఉండొచ్చు మాకు తెలిసిన లెక్క ప్రకారము. అంతకన్నా ఎక్కువనే ఉండొచ్చు. మా జనాభా మంచిగా ఉన్నది. మాకు మా ఆత్మగౌరవం జరుగు భంగం కలుగుతున్నది కాబట్టి ఇప్పుడు మేము ఆత్మగౌరవ పోరాటం స్టార్ట్ చేసినాము. షాద్నగర్ నుంచి భారీ ఎత్తున మాలల సింహగర్జనకు హాజరవుతున్నాము.